మన వీడియోలో చూపించబోయే రెసిపీ చింతపండు పులిహోర. ఈ చింతపండు పులిహోర దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి రెండో రోజు నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. మరి ఈ విధంగా పొడి పొడిలాడుతూ గుళ్ళో ప్రసాదం టేస్ట్ వచ్చేలా ఈ చింతపండు పులిహోర అనేది ఈ కొలతలతో ప్రిపేర్ చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మరి అది ఎలాగో చూద్దాము. ముందుగా కుక్కర్లో ఇలా ఒక గ్లాస్ బియ్యం తీసుకోవాలి. ఇవి పావు కిలో వరకు ఉంటాయి. 2 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఒక గ్లాస్కి 1.75 గ్లాస్ వరకు నీళ్ళు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత టేస్ట్ తగినంత సాల్టు, కొంచెం పసుపు, అలాగే ఒక స్పూను ఆయిల్ వేసుకుని మూత పెట్టుకుని 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికేలోపు మనం ఇక్కడ చింతపండు పులుసు కోసం చింతపండు అనేది నానబెట్టుకోవాలి. ఈ గిన్నెలో ఇలా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పీచు లేకుండా తీసుకొని వేడి నీళ్ళు వేసి పక్కన పెట్టి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉడికిన అన్నాన్ని ఒక వెడల్పాటు గిన్నెలో ఇలా వేసుకుని అన్నం చల్లారబెట్టుకోవాలి. ఇది ఇలా వేసుకొని చల్లార్చుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇలా ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, అలాగే ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక స్పూను మిరియాలు, 2 ఎండుమిర్చి, జీలకర్ర, అలాగే ధనియాలు వేసుకుని వేయించుకోవాలి. ఇక్కడ నూనె వాడకుండానే వేయించుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత చల్లార్చుకొని మిక్సీ జార్లో వేసుకొని పొడి పొడిగా వేసుకోవాలి. ఇలా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో తీసి పెట్టుకుని ఇదే మిక్సీ జార్లో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని అలాగే కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత మినప్పప్పు, అలాగే శనగపప్పు, ఇక్కడ పెసరపప్పు కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఆవాలు ఒక స్పూన్ వేసుకొని ఇవి కూడా చిటపటలాడిన తర్వాత 4 ఎండుమిర్చి, అలాగే 5-6 పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు 1 ఇంచు అల్లం తురుము, అలాగే 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఈ కరివేపాకు అల్లం వేగే వరకు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ చింతపండు గుజ్జు అనేది వేసుకోవాలి. చింతపండు గుజ్జు లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు ఉడికించండి. ఇది ఉడికిన తర్వాత చివరగా చిటికెడు ఇంగువ కూడా వేసుకొని ఇలా ఇంగువ వేసుకొని ఇది కూడా ఒకసారి మళ్ళీ కలుపుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ అన్నంలో వేసుకోవాలి. మనము ఉడికించేటప్పుడే పసుపు కూడా వేసాం కాబట్టి చూడండి అన్నం అనేది పచ్చగా ఎలా ఉందో. ఇక్కడ మనం పసుపు ఏమీ వాడవసరం లేదండి. ఇలా చింతపండు గుజ్జంతా ఈ అన్నంలోకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం చింతపండు పులిహోర కోసం పొడి ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పొడి అనేది ఇందులో వేసుకోవాలి. ఈ పొడి వల్ల పులిహోర చాలా టేస్ట్గా ఉంటుందండి. అదేవిధంగా ఇందులో మనం ఎండుమిర్చి కూడా వేసాం కాబట్టి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ చింతపండు పులిహోరని ఈ విధంగా ప్రిపేర్ చేసి చూడండి. దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి రెండవ రోజు ఇలా పొడి పొడిలాడుతూ గుళ్ళో ప్రసాదం టేస్ట్ వచ్చేలా ఈ పులిహోర ప్రిపేర్ చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.